హాయ్ అండి, ఈరోజు నేను chikkudukayafry prepare చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకున్నాను. అవి చిటపట్లాడిన తర్వాత పోపు దినుసులు కూడా వేసేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు, 5-6 దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకున్నానండి. వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను చిక్కుడుకాయల్ని క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అవి కూడా వేసేసుకున్నానండి. ముందే వాటికున్న ఈనెలన్నీ తీసేసుకున్నానండి. పురుగులు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని క్లీన్ చేసుకోవాలండి. అవి వేసేసి ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. మంచిగా కలిపేసేసుకుని దానిపై మూత పెట్టేసి ఆ లిడ్ మీద ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకున్నానండి. మనం కర్రీలో వాటర్ ఏమి యాడ్ చేయమండి. ఈ పైన వాటరు కిందకి డ్రాప్స్ లాగా దిగుతూ ఉంటుందండి. ఆ వాటర్కి చక్కగా ఉడికిపోతుందండి. ఒకసారి కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. మళ్ళీ ఆ లిడ్ పెట్టేసుకున్నానండి. మనకి కూర ఉడికించకుండా చక్కగా ఉడికిపోద్దండి. దీనిలో విటమిన్స్ ఏమీ పోవు. ఉడకబెట్టిన వాటిలో అయితే మనం వాటర్ వంచేస్తాము, దీనిలో అలా ఉండదు కాబట్టి ఈ ప్రాసెస్లో కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. మనకి చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ వాటరు మొత్తం ఎవాపరేట్ అయిపోయే వరకు ఉంచుకోవాలండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన chikkudukayafry ready అండి. ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి అడుగంటిపోద్ది, మాడిపోద్ది అనే భయం కూడా ఉండదండి. చక్కగా ఫ్రై అయిపోద్ది. ఈజీగా చేసుకోవచ్చు లెస్ ఆయిల్తో. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.